వైసీపీలో క్రమశిక్షణ కట్టుదాటుతోందా? నేతల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయా? వచ్చే ఎన్నికల కోసం చేసే ప్రకటనలు ప్రకంపనలు సృష్టిస్తున్నాయా? ఇందుకే ఎక్కడా పరిస్థితులు ఏంటా మ్యాటర్? శ్రీకాకుళం జిల్లాలో తాజాగా సీనియర్ నేత darmana krishna das చేసిన ప్రకటన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బందుల్లో పడేశాయి. అసలే విపక్షంలో ఉన్న పార్టీ, పైగా టీడీపీకి కంచుకోట లాంటి జిల్లాలో ఎంతో బలపడాల్సి ఉంది. అలాంటి జిల్లాలో వైసీపీలో వర్గపోరు పీక్స్కు చేరుకుంది. జిల్లా నాయకత్వం అందిపుచ్చుకున్న darmana krishna das సౌమ్యుడిగా పేరు తెచ్చుకున్నారు. టీడీపీకి కేంద్రంలో ఈ రాష్ట్రం నుంచే మంత్రి ఉన్నారు. అన్ని సీట్లు కూటమి ఎమ్మెల్యేలు గెలుచుకున్నారు. పటిష్టంగా అంతటా ఉన్న వేళ వైసీపీని బలంగా తీర్చిదిద్దాల్సిన దాసన్న ఆ దిశగా ప్రయత్నాలు పెద్దగా చేయలేకపోతున్నారన్న విమర్శలు ఒకవైపు ఉంటే, మరోవైపు ఆయన తాజాగా చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు వైసీపీలో సామాజిక రణాన్ని రగులుస్తున్నాయి. తాజాగా కృష్ణదాస్ టెక్కలి నియోజకవర్గంలో జరిగిన పార్టీ సమావేశంలో మాట్లాడారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో శ్రీకాకుళం ఎంపీ సీటు నుండి బలమైన సమర్థుడైన యువకుడిని తెచ్చి పోటీ చేయిద్దామని చెప్పారు. అయితే ఈ సీటు నుంచి పోటీ చేయాలని మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం చూస్తున్నారు. ఆయనకే పార్లమెంటరీ పార్టీ ఇన్ఛార్జిగా అధినాయకత్వం బాధ్యతలు అప్పగించింది. అయితే దాసన్న చేసిన ఈ కామెంట్తో తమ్మినేని వర్గీయులు పూర్తిగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో తమ్మినేని పోటీ విషయంలో ఆయన చేసిన ప్రకటన మాత్రం పొలిటికల్ వర్గాల్లో హీట్ రేపుతోంది. వచ్చే ఎన్నికల్లో తమ్మినేని సీతారాంను తప్పించి మరొకరిని పోటీ చేయిస్తామన్న darmana krishna das ప్రకటనపై duvvada srinivas విభిన్న ప్రకటనలు చేస్తున్నారు. కాళింగ సామాజిక వర్గాన్ని తెరపైకి తెస్తున్నారు. తమ్మినేని సీతారాంకి ఏం తక్కువ అని ఆయనను ఎంపీగా పోటీ చెయ్యొద్దని దాసన్న చెబుతున్నారని దువ్వాడ ప్రశ్నించారు. ఒక పద్ధతి ప్రకారం వైసీపీలో కాళింగ నేతల మీద వివక్ష సాగుతోందని ఆయన విమర్శించారు. ఇదిలా ఉంటే దువ్వాడ కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా ఆయన మీద ఆ పార్టీ ద్వారా వేటు వేయించారని, ఆ తర్వాత కాళింగ సామాజిక వర్గానికి చెందిన కిల్లి కృపారాణికి టెక్కలి ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ దక్కకుండా ధర్మాన ఫ్యామిలీ చేసిందని కాళింగ సామాజిక వర్గం నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక దువ్వాడైతే కింజరాపు ఫ్యామిలీతో ధర్మాన ఫ్యామిలీ అవగాహనతోనే ఈ విధంగా కాళింగులను దూరం పెడుతోందని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దాంతో వైసీపీలో కాళింగ సామాజిక వర్గం నేతలు మండిపడుతున్నారు.
అసెంబ్లీ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం ఆముదాల వలస నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా ఉండేవారు. ఆయనను తప్పించి యువకుడైన చింతాడ రవికుమార్కు ఆ బాధ్యతలు అప్పగించారు జగన్మోహన్ రెడ్డి. అప్పటి నుంచి తమ్మినేని సీతారాం కూడా మనస్తాపంతో ఉంటూ వస్తున్నారు. ఆయన సైతం కాళింగ సామాజిక వర్గానికి చెందిన నేత. ఇటువంటి పరిస్థితుల్లో టెక్కలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయ సమావేశానికి జిల్లా అధ్యక్షుడి హోదాలో హాజరయ్యారు కృష్ణదాస్. ఈ క్రమంలో వచ్చే పార్లమెంటరీ ఎన్నికల్లో రామ్మోహన్ నాయుడుకు ధీటుగా సరైన అభ్యర్థిని రంగంలోకి దించుతామని చెప్పుకొచ్చారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఎంపీగా తమ్మినేని పోటీ చేస్తారని ప్రచారం నడిచింది. అయితే ఆయనకు పెద్దల సభకు కానీ ఎమ్మెల్సీ పదవి గాని ఇస్తామని కృష్ణదాస్ చెప్పడం duvvada srinivas ఆయుధంగా మలుచుకున్నారని అంటున్నారు. కాళింగ సామాజిక వర్గాన్ని తెరపైకి తెస్తూ కింజరాపు ధర్మాన బ్రదర్స్ ను కేడీ బ్రదర్స్ తో పోల్చారు. వచ్చే ఎన్నికల్లో తమ సత్తా చూపిస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేరుగా హెచ్చరించలేదు. కానీ ధర్మాన బ్రదర్స్ కు హెచ్చరించడం ద్వారా హైకమాండ్కు పరోక్ష సంకేతాలు పంపగలిగారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.